యేసు ప్రభు వారి రహస్య రాకడ తరువాత భూమి మీద ఏడేండ్ల శ్రమకాలంలో జరుగు సంఘటనలను చూస్తూ ఉన్నాం. ఏడేండ్ల ప్రారంభంలో ఏడు ముద్రల తీర్పులు వస్తాయి. తరువాత క్రమంలో ఏడు బూరల తీర్పులు వస్తాయి. ఏడవ బూర ఊదిన తరువాత జరుగు సంఘటనలను చూస్తున్నాం. అవి వరుసగా పరలోకములో గొప్ప శబ్దములు పుట్టుట, ఇరవై నలుగురు పెద్దలు దేవుని స్తుతించుట, తెరవబడిన దేవాలయము, గర్భవతి అయి మగ శిశువును కనిన స్త్రీ, ఆ స్త్రీ శిశువును కనిన తరువాత మృంగుటకు నిలుచున్న ఎర్రని మహాఘట సర్పము, కనిన శిశువు పరలోకమునకు కొనిపోబడుట, పరలోకములో మిఖాయేలు అతని దూతలకు, ఘటసర్పము దాని దూతలకు యుద్ధములో ఘటసర్పము దాని దూతలు ఓడిపోయి భూమి మీద పడద్రోయబడుట, ఈ ఘటసర్పము మగ శిశువును కనిన స్త్రీని హింసించగా దేవుడు ఆ స్త్రీని మూడున్నర సంవత్సరములు భద్రపరచటను చూచాం. ప్రకటన గ్రంథం పదకొండవ అధ్యాయము పదిహేనవ వచనము నుండి పన్నెండవ అధ్యాయం చివరి వరకు. ఈరోజు ప్రకటన గ్రంథం పదమూడవ అధ్యాయం మొదటి పది వచనాలను చదువుకోబోతూ ఉన్నాం. మరియు పది కొమ్ములను ఏడు తలలను గల ఒక క్రూర మృగము సముద్రములో నుండి పైకి వచ్చుట చూచి తిని, దాని కొమ్ముల మీద పది కిరీటములను దాని తలల మీద దేవదూషణకరమైన పేర్లును ఉండెను. నేను చూచిన ఆ మృగము చిరుతపులిని పోలి ఉండెను. దాని పాదములు ఎలుగుబంటి పాదములు వంటివి, దాని నోరు సింహపు నోరు వంటిది. దానికి ఆ ఘట సర్పము తన బలమును తన సింహాసనమును గొప్ప అధికారమును ఇచ్చెను. దాని తలలలో ఒక దానికి చావు దెబ్బ తగిలినట్లుండెను. అయితే ఆ చావు దెబ్బ మానిపోయెను గనుక భూజనులందరూ మృగము వెంట వెళ్ళుచు ఆశ్చర్యపడుచుండిరి. ఆ మృగమునకు అధికారం ఇచ్చినందున వారు ఘట సర్పమునకు నమస్కారము చేసిరి. మరియు వారు, ఈ మృగంతో సాటి ఎవరు, దానితో యుద్ధము చేయగలవాడెవడు అని చెప్పుకొనుచు ఆ మృగమునకు నమస్కారము చేసిరి. డంబపు మాటలను దేవదూషణలను పలుకు ఒక నోరు దానికి ఇవ్వబడెను. మరియు నలభై రెండు నెలలు తన కార్యం జరపని అధికారం దానికి ఏర్పాటాయెను. గనుక దేవుని దూషించుటకును ఆయన నామమును ఆయన గుడారమును పరలోక నివాసులను దూషించుటకు అది నేరు అది నోరు తెర తెరచెను. మరియు పరిశుద్ధులతో యుద్ధము చేయను, వారిని జయింపను దానికి అధికారం ఇయ్యబడెను. ప్రతి వంశము మీదను ప్రతి ప్రజ మీదను ఆయా భాషలు మాట్లాడు వారి మీదను ప్రతి జనముల మీదను అధికారము దానికి ఇవ్వబడెను. భూనివాసులందరూ అనగా జగదుత్పత్తి మొదలుకొని వధింపబడి ఉన్న గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథమందు ఎవరి పేరు వ్రాయబడలేదు వారు ఆ మృగము ఆ మృగమునకు నమస్కారము చేయుదురు. ఎవడైనను చెవిగలవాడైతే వినుగాక. ఎవడైనను చెరపట్టవలనని ఉన్న ఎడల వాడు చెరలోనికి పోవును. ఎవడైనను ఖడ్గము చేత చంపిన ఎడల వాడు ఖడ్గము చేత చంపబడవలెను. ఈ విషయంలో పరిశుద్ధుల ఓర్పును విశ్వాసమును కనబడును. God bless you. Thank you.